ఢిల్లీ పేలుడు ఘటన ప్రధాన నిందితుడు డాక్టర్ ఉమర్ కదలికలపై దర్యాప్తు బృందాలు దృష్టి సారించాయి. అతడు ఎక్కడెక్కడికి వెళ్లాడు, ఎవరిని కలిశాడనే దానిపై దర్యాప్తు చేస్తున్నాయి. హరియాణా నుంచి ఢిల్లీ వరకు ఉమర్ ప్రయాణానికి సంబంధించిన సీసీటీవీ దృశ్యాలను అధికారులు పరిశీలించారు. కెమెరాలకు దొరకకుండా ఉమర్ జాగ్రత్త పడినట్లు తెలుస్తోంది. ఇందుకోసం ప్రధాన పట్టణాల గుండా వెళ్లకుండా హైవేలపై నుంచి ప్రయాణించినట్లు తెలుస్తోంది.
ఢిల్లీ ఎర్రకోట ఘటన కారకుడు డాక్టర్ ఉమర్ నబీ హర్యానా నుంచి ఢిల్లీ ఎలా చేరుకున్నాడో దర్యాప్తు అధికారులు పరిశీలించారు. ఈ మార్గ మధ్యంలో దాదాపు 50 సీసీటీవీ కెమెరాల్లో ఉమర్ కదలికలు రికార్డైనట్లు గుర్తించిన అధికారులు వాటిని పరిశీలించారు. ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ హైవే మీదుగా ఉమర్ ఢిల్లీకి చేరుకున్నట్లు గుర్తించారు. సోమవారం ఉదయం ఫరీదాబాద్ నుంచి కారులో బయలుదేరిన ఉమర్ ఢిల్లీ చేరుకునే క్రమంలో 2-3 సార్లు ఆగినట్లు తెలుస్తోంది. బదర్పూర్ సరిహద్దు మీదుగా ఢిల్లీ చేరుకున్నట్లు తెలుస్తోంది. ఉదయం 7:30 గంటల సమయంలో ఫరీదాబాద్లోని ఆసియాన్ ఆసుపత్రి వద్ద హుండై i20 కారులో ఉమర్ వెళ్తున్నట్లు కనిపించాడు. తర్వాత 8:13 బదర్పూర్ టోల్ ప్లాజా వద్ద మరొకసారి కారులో కనిపించాడు. ఆ తర్వాత ఢిల్లీకి చేరుకున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రయాణంలో టీ తాగడానికి ఓ దాబా దగ్గర ఆగినట్లు తెలుస్తోంది. ఇంకోసారి ఆగి తన మొబైల్ ఫోన్ను చెక్ చేసుకున్నట్లు సీసీటీవీ దృశ్యాల్లో కనిపించినట్లు దర్యాప్తు అధికారులు వెల్లడించారు. ఢిల్లీలోకి ప్రవేశించిన తర్వాత సౌత్ ఈస్ట్ ఢిల్లీలోని ఓక్లా ఇండస్ట్రియల్ బెల్ట్ తో సహా అనేక ప్రాంతాల గుండా ప్రయాణించి కన్నౌట్ ను దాటి సెంట్రల్ ఢిల్లీలోని రింగ్ రోడ్లో ఉమర్ కారు కనిపించినట్లు దర్యాప్తు అధికారులు తెలిపారు. ఉదయం నుంచి మధ్యాహ్నం 3 గంటల మధ్య ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో కారులో తిరిగినట్లు అధికారులు వెల్లడించారు. ఉమర్ ఉద్దేశపూర్వకంగా ప్రధాన రహదారులను తప్పించుకుని రద్దీగా ఉండే ప్రాంతాల గుండా జిగ్జాగ్ మార్గాన్ని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. నిఘా వర్గాలను గందరగోళానికి గురిచేసేందుకే ఇలా చేసినట్లు భావిస్తున్నారు. South east Delhi, east Delhi, central Delhi, north west Delhi ఇలా అనేక ప్రాంతాల్లో అతడి కారు కనిపించినట్లు తెలుస్తోంది. మధ్యాహ్నం సమయంలో తినడానికి రోడ్డు పక్కన ఆగినట్లు సమాచారం. తర్వాత అసఫ్ అలీ రోడ్డు సమీపంలో మసీదును సందర్శించాడు. ఉమర్ మధ్యాహ్నం 3:19 ఎర్రకోట ప్రాంతానికి చేరుకున్నట్లు తెలుస్తోంది. దాదాపు 3 గంటల పాటు అక్కడే పార్కింగ్ ఏరియాలో కారును ఉంచినట్లు గుర్తించారు. తర్వాత 6:22 పార్కింగ్ ఏరియా నుంచి మెట్రో స్టేషన్ వైపు కారు మెల్లగా వెళ్తున్నట్లు సీసీటీవీ దృశ్యాల్లో కనిపిస్తోంది. దాదాపు 30 నిమిషాల తర్వాత 6:52 పేలుడు జరిగింది.